హలో హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్?
అని అని
హాయ్ అండి అను, బాగున్నారా?
వారా నాడా
తిన్నారా? సబ్స్క్రైబ్ చేసుకోండి.
తట్టని
తప్పైతిగా సబ్స్క్రైబ్. ఈరోజు శుక్రవారం, ఇంట్లో ఈరోజు మిషన్ కుట్టలేదనమాట. పొద్దున లేచి ఇంట్లో అంతా అలికేసి పటాలు తుడిచేసి ఇంట్లో పూజ చేసుకునే వాళ్ళకి టైం అయిపోయింది. మా వాడు రెడీగా లేచేసినాడు. ఇంకా ఇట్నే అనమాట. ఎన్ని ఉన్నాయంటే పన్నెండు జాకెట్లు ఉన్నాయండి. పన్నెండు జాకెట్లు హెమ్మింగ్లు వేయాలన్నమాట. హెమ్మింగ్లు వేసేసి ఇచ్చేయాలి. ఇప్పుడు స్టార్ట్ చేసిన, ఇంకా రేపంతా కూడా వేసానేమో బా. మా వాడు ఎప్పుడు నాకు టైం ఉంటుందేమో. జాకెట్ కుట్టేదానికన్నా హెమ్మింగ్లు వేయాలంటే నాకు బరువు అయిపోతుంది అనమాట. పెద్ద బాగా లేస్తుంది అది. కుట్టేది ఈజీనే, ఒక టూ డేస్ త్రీ డేస్ కల్లా కుట్టేస్తాను. కానీ హెమ్మింగ్లు వేయాలి చూడు, చేతి పని చేసి ఉక్సులు వేసి మెడకు వేసి ఈపుకు వేసి రెట్టెలకు వేసి హెమ్మింగ్ పెద్ద తలకాయ నొప్పి. ఒక రెండు జాకెట్లు ఈడ తెచ్చి పెట్టుకున్నాను. వీడు ఎట్లా వేయని ఎడలేనేసి లేచినాడు కదా రెడీగా. కూర్చొని తినరా బుడ్డ బచ్చా, తిన్నారా అను.
తిందాదా
నేను తింటున్నా,
తింటని నట్టని పట్టని తట్టని తట కిషని రెడ్డి ముసుకి
లైక్ చేయండి అని, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, రండి మా ఇంటికి. మీ ఇంటికి వచ్చి ఏమి ఇచ్చావా? లడ్డు ఇచ్చావా? లడ్డు ఇచ్చావా? ఇచ్చావు. హలో అను, హలో అను.
ద
నాకు అత్తే మంచోడు మారెడ్డి. కింద వచ్చే ఈగలు వచ్చాయి. బ్యాకు బ్యాక్ గుల్లి ఈగలు వచ్చాయి నాన్న. బ్యాక్
తింటా
తిను, కింద బ్యాకు. రెడ్డి దాంట్లో నా ఫేస్ కనపడుతుంది ఏం చూడు, కనపడుతుంది రెడ్డి? రే ఫేస్ కనపడుతుందా? ఇవన్నీ హెమ్మింగ్లు వేసిన అనమాట. ఇంకా ఉక్సులు ఏం వేయలేదు. రే కింద పోతాయి. హెమ్మింగ్ లైవ్ చేసినాను కూర్చొని. అన్ని దాంట్లో కుక్సులు వేయాలన్నమాట. ఒరే ఉలిగిపోతాయి రా మేఘా. ఇంట్లో పని ఏం చేయలేదన్నమాట, అంత అయిపోయింది.
తప్పు
ఆఫ్ చేయొద్దుగా
కరాదు
కార్యాలు, నువ్వు తిను, నాకు వద్దులే, నాకు వద్దు పో, తిను పో.
పులు పులు
పప్పు పడేదా ఎట్టున్నావు చూడు నువ్వు, సున్నం అంతా పూసుకున్నావు, బట్టలకంతా ఏడ పూసుకున్నావు సున్నం, దొల్లినావే.
తినవా?
నువ్వు ఎందుకు దానికి తగిలిచ్చినావు? ఒరే ఆ వల్ల వెయ్యి ఆకురా. వేద్దు, కూర్చోడు, కూర్చో కూర్చో మేఘా. నువ్వు దెబ్బలు తింటావు మేఘా. చేయను పోతున్నా పిల్లడు. ఒరే మేము ఊరికి పోతాం, అవ్వలు నేను తొడవం. నీకు చాకీలు ఇయ్యం, బిచ్చిలు ఇయ్యం, బెడ్ ఇయ్యం. రే రా మేఘా, లేకపోతే నిన్ను తొడవం. వా పకరా ఫోన్ చేద్దాం రైట్ రా. అదే అది ఉంది పడింది తెచ్చుకోపో. మా వాడు పెట్టినా అంది రెడీ ఆఫ్ చేయడం ఆఫ్ చేయి ఆగురా, కాళ్ళు పట్టుకుంటారా బా. రే నీకు ముక్కుతారా వీడియో చేసుకుని. రైస్ కొంచెం అయిందనేసి ఇంకా చికెన్ ఉందన్నమాట. చికెన్లోకి దోశ వేస్తున్నాను. ఏరా ఇదేంది రిట్టు పెట్టినా? అంతేలే, అది లామాది రాయకురా పైకి ఎత్తిరా కోతి. చికెను దోశ అనమాట.
దోశ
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 చికెను తిందురండి ప్లీజ్.
చికెను నంది మంతగలము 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 మంతగలము
అంతే పో నాన్న, వచ్చా నా అన్నం ఈ దోశ పెట్టుకొని వచ్చా. దోశ చూడండి ఎర్రగా వచ్చిందనమాట. చికెన్ ఫ్రై చేసినాం కదా, మనం ఇంకా ఎన్ని రోజులు స్టాక్ ఉన్నా కూడా చెడిపోదు అనమాట. నైటే తీసుకొచ్చింది వీళ్ళుండే. ఒకటి వేద్దాంది
కూడా
కూర బెచ్చ కూడ. పగులు నిద్రపోకరా నువ్వు, బాగా అన్నం తినే టైంకు నిద్ర వచ్చంటుంది నీకులే.
పిల్లలు అయితే నిద్రపోయినారనమాట. అలా ప్రశాంతంగా నాకెందుకు ఈరోజు పిల్లలు నిద్రపోయిన తర్వాత పూజ అయితే చేసుకోవాలనిపించింది అనమాట. ప్రశాంతంగా కూర్చొని, ఎప్పుడు చేసినామని కాదు, ప్రశాంతంగా దేవుని దగ్గర కూర్చుంటే మనం కొద్దిసేపు మన బాధలు దేవునికి చెప్పుకోవచ్చు, కొద్దిసేపు ప్రశాంతంగా కూర్చొని దీపం చేసి చేసినట్టు ఉంటుంది అనమాట. వాడు మా బుడ్డిగాడు ఏడుచంటే వాడిని పీక్కుంటూ అక్క బాబు దీపం పెడతా కానీ అంత ముక్కునే అంత టైం కూడా ఉండదు నాకు అనమాట. వాడు ఏడుచంటాడు ఒక సైడు. కనీసం ఎందుకు నాకు ఇప్పుడు దీపం పెట్టాలనిపించింది. రోజు పెడతాను కాదు, వీళ్ళు ఉన్నప్పుడల్లా వాళ్ళు నిద్రపోయిన తర్వాతనే ప్రశాంతంగా దేవుని దగ్గర కూర్చొని, ఏ శబ్దం లేదు చూడండి, అందరు నిద్రపోతున్నారనమాట. నేను ఒక్కదాన్ని ఇలా అనమాట. ప్రశాంతంగా ఉంది, ఏ సౌండ్ లేదు, ఇంట్లో డిస్టర్బెన్స్ లేదు, ఫ్యాన్ సౌండ్ లేదు, ఏం లేదు, అంత పీస్ఫుల్గా ఉందన్నమాట. ఇలా ఉంటే బాగుంటుంది కదా, మనసుకు కూడా ఏదో ప్రశాంతంగా ఉంటుంది. గందరగోళంగా ఉంది, మాట్లాడుతున్నామో తెలియదు అసలు, ఏదో పిచ్చి పిచ్చిగా ఉన్నట్టు ఉంటుంది కదా. ఇలా నైట్ టైం పిల్లలు పడుకునే తర్వాత ఇంట్లో పని చేసుకొని ప్రశాంతంగా కొద్దిసేపు దేవుని దగ్గర కూర్చొని పడుకునే ఉంటే మన మనకు కూడా మనసు హాయిగా ఉంటుంది, బాగా నిద్ర పడుతుంది అనమాట. దేవునితో మనం కొద్దిసేపు మన కష్టాలు మన బాధలు చెప్పుకున్నట్టు ఉంటుంది అనమాట. అలా కూర్చొని నిమ్మలంగా దీపం పెట్టి మొక్కున్నాను, ఇంకా ప్రశాంతంగా నిద్రపోవాలన్నమాట. ఇదండి ఫ్రెండ్స్ ఈరోజు బ్లాగ్ వచ్చేసి. ఖచ్చితంగా మన వీడియో నచ్చితే లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు బట్ లైక్ అయితే చేయడం లేదండి. లైక్ చేసి మన ఛానల్లో కొంచెం మీ సపోర్ట్తో కొంచెం ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను అనమాట. మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. మంచి బాయ్.